అంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము గత సంవత్సరం ప్రత్యక్షంగా కేసీఆర్ బంధువులే పాల్గొన్న ఈ ఈవెంట్ను ఈ రోజులు వాళ్ళు తెర వెనక్కి కొత్త వ్యక్తులను తెర ముందుకు తీసుకొచ్చి గచ్చిబౌలి స్టేడియంలో ఈ సెన్సేషన్ రైజ్ అనే పార్టీని పెట్టి ఇవాళ నాలుగు గంటల నుంచి అర్ధరాత్రి వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సిద్ధపడ్డారు. ఈ కార్యక్రమాన్ని పోయిన సంవత్సరం ఉన్నప్పుడే మా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అనిల్ కుమార్ యాదవ్ కోర్టులో వేస్తే మొత్తం వీడియో రికార్డ్ చేసి ఆ వీడియోని తీసుకొచ్చి కోర్టుకు పెట్టమన్నారు. నాకు అందిన సమాచారం వరకు ఈ రోజు వరకు సంవత్సరమైనా కూడా వీడియో రికార్డు కోర్టుకు సబ్మిట్ చేయలేదు. కోర్టు ఆదేశాలను కూడా, పోయిన సంవత్సరం ఇచ్చిన ఆదేశాలను కూడా నాకున్న సమాచారం మేరకు ఇప్పటి వరకు ఆ వీడియో రికార్డును అక్కడ ఇవ్వలేదు. ఇవాళ నేను ఎన్నికల ప్రధాన అధికారిని అడుగుతున్నా, పదిహేను సంవత్సరాలు నిండినోళ్ళు అందులోకి పోతే వాళ్ళు లిక్కర్ కొనుక్కుంటుండ్రా, లిక్కర్ తాగుతుండ్రా లేదా అని పర్యవేక్షించడానికి మీరు ఏమైనా అధికార యంత్రాంగాన్ని అక్కడ నియమించిండ్రా? లోపల మాదక ద్రవ్యాల వినియోగం కానీ విక్రయం కానీ జరుగుతుందా లేదా అని వాటిని పరిశీలించడానికి మీరేమైనా నిఘా అధికారులను అందులో నియమించిండ్రా? ఇవాళ ఈ పార్టీల వేదికగా అంతర్జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుంది. పార్టీలు నిర్వహించేదే పరోక్షంగా డ్రగ్స్ ను అమ్మకం చేయడానికి, డ్రగ్ పెడ్లింగ్ చేసే డీలర్స్ ను అపాయింట్ చేసుకోవడానికి వినియోగించుకుంటున్నారని ఎన్నో పత్రికలలో, ప్రసార సాధనాలలో కథనాలు వస్తున్నాయి. ఇవాళ ఎన్నికలు ముంగిట్లోకి వచ్చిన సందర్భంలో ప్రభుత్వంలో ఉన్న పెద్దల పరోక్ష సహకారంతో ప్రధానంగా మాదాపూర్ డీసీపీ వెంకటేశ్వరరావు గారు, ఏసీపీ శ్యామ్ సుందర్రావు గారు కేటీఆర్ గారికి అత్యంత సన్నిహిత బంధువులు. ఈ ఇద్దరి అధికారుల పర్యవేక్షణలో గచ్చిబౌలి స్టేడియం చుట్టూతా పోలీసుల పహారా పెట్టి ఇందులోకి జనాలను తోలుతుండ్రు, ఇతరులు రాకుండా అడ్డుకుంటూ. అంటే ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలను చేపట్టడానికి ప్రత్యక్షంగా ప్రభుత్వమే సహకరిస్తుందంటే హైదరాబాద్లో డ్రగ్స్ వినియోగాన్ని ఏ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము నియంత్రిస్తుందో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. పోయిన సంవత్సరం డ్రగ్స్ కు సంబంధించిన విచారణ నివేదిక ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం బయటపెట్టలేదు? ప్రముఖులైన రాజకీయ నాయకులకు సంబంధించిన వాళ్ళు, ప్రముఖ వ్యాపారులు, ప్రముఖ సినీ ప్రముఖులు ఉన్నారని చెప్పి ఆనాడు మీరే విస్తృత స్థాయిలో ప్రచారం కల్పించిండ్రు. విచారణ అధికారిని అకున్ సబర్వాల్ను బదిలీ చేసిండ్రు తప్ప విచారణలో ఏం తేలిందో నివేదిక ప్రభుత్వం బయటపెట్టలేదు. ఈ విషయాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టతనివ్వాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికంటే ఇది అన్నిటికంటే ముఖ్యమైన సోదరులారు, ఇది చాలా కీలకమైనది. ఈవెంట్స్ now అనే సంస్థ ఇట్లాంటి పార్టీ అక్కడ డేటింగ్ కోసం ఏర్పాటు చేస్తుంది. డేటింగ్ అంటే పాత్రికేయ మిత్రులందరికీ కూడా తెలుసు. మూడు వేల రూపాయలు ఈవెంట్స్ now Raj Pakala గారి సంస్థకు చెల్లిస్తే ఎనిమిది ఐదు మంది నుంచి ఎనిమిది మంది అమ్మాయిలతో మాట్లాడుకోవడానికి వన్ ఆన్ వన్ ఏర్పాటు చేస్తారంట. వెయ్యి రూపాయలు అమ్మాయిలు చెల్లిస్తే ఐదు మంది అబ్బాయిలతో మాట్లాడుకోవడానికి ఏర్పాటు చేస్తారంట. మూడు వేల రూపాయలు చెల్లిస్తే ఎనిమిది మంది ఐదు నుంచి ఎనిమిది మంది అమ్మాయిలతో మాట్లాడుకోవడానికి అబ్బాయిలకు ఏర్పాటు చేస్తారంట. దీన్ని ఏమనాలి? ఈ సంస్థ ఎవరిది? ఈ డేటింగ్ కనెక్షన్స్ ఏర్పాటు చేసే సంస్థ కేటీఆర్ గారి బావమరిదైన రాజ్ పాకాలది, ఈవెంట్స్ now private limited. అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులే డేటింగ్ కోసము సంస్థలను ఏర్పాటు చేసి పచ్చిగా బహిరంగంగా అమ్మాయిలు అబ్బాయిలు కలుసుకోవడానికి మొత్తం వాళ్ళ వివరాలు రహస్యంగా పెడతారంట. ఇది వాళ్ళ సంస్థ వివరాలు. అరే ఇంత అన్యాయం ఉంటుందా అనే ఎక్కడైనా? రాష్ట్ర IT శాఖ మంత్రి కేటీఆర్ బావమరిది రాజ్ పాకాల ఈవెంట్స్ now అనే సంస్థను ఏర్పాటు చేసి మూడు వేల రూపాయలు కడితే ఐదు మంది నుంచి ఎనిమిది మంది అమ్మాయిలను మాట్లాడడానికి మాట్లాడుకోవడానికి ప్రత్యేకంగా ప్రైవసీ మనం మాట్లాడుకోనికి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తామని బహిరంగంగా ప్రకటిస్తున్నారు ఆన్లైన్లో. అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి బంధువు స్వయాన IT శాఖ మంత్రి బావమరిది రాజ్ పాకాల ఇట్లాంటి సంస్థ పెట్టి డేటింగ్ కోసము అమ్మాయిలను అబ్బాయిలను ఒక్క దగ్గర కలవడానికి ఏర్పాటు చేస్తున్నాడంటే ఏమనాలి? ఇందులో ఇంకో ప్రత్యేకత ఉంది. ఈ సెన్సేషన్ పార్టీ ఎక్కడుంటే అదే రోజు అక్కడ పెట్టిండు. గతంలో బెంగళూరులో ఉంటే బెంగళూరులో పెట్టిండు, గోవాలో ఉంటే గోవాలో పెట్టిండు, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్ పెట్టిండు. Same date same venue. అంటే ఇవాళ వేల మంది అమ్మాయిలు అబ్బాయిలు అక్కడికి వస్తే మూడు వేల రూపాయలు తీసుకొని అబ్బాయిలకు అమ్మాయిలను అప్పచెప్తాడంట మాట్లాడుకోవడానికి. వీళ్ళు ఏమైనా IT నిపుణులానే అమ్మాయిలు అబ్బాయిలు మాట్లాడుకోవడానికి, లేకపోతే సైంటిస్టులా? ఏమన్నా రాకెట్ సైన్స్ గురించి మాట్లాడతారా? అంటే ఇంత బహిరంగంగా ముఖ్యమంత్రి కుటుంబమే వాళ్ళ బంధువులే ఇట్లాంటి సంస్థలు ఏర్పాటు చేసి మనిషి యొక్క బలహీనతల మీద వ్యాపారం చేస్తుంటే మీడియా సంస్థల నుంచి విచారణ సంస్థల వరకు కళ్ళు మూసుకొని ఉంటున్నాయంటే ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారని నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో వ్యసన పరులను బానిసలను తయారు చేయదలుచుకున్న చంద్రశేఖరరావు గారు. ప్రశ్నించే తత్వం ఉన్న తెలంగాణ, ఉద్యమాలకు గడ్డైన తెలంగాణ తాగుబోతులకు అడ్డాగా అమ్మాయిలు అబ్బాయిలు మాట్లాడుకోవడానికి బ్రోకర్ల అవతారం ఎత్తి వేల రూపాయలు ఆన్లైన్లో వసూలు చేస్తూ ఇంత దుర్మార్గానికి పాల్పడుతుంటే మనందరం కూడా చూస్తూ ఊరుకుందామా?
దీని మీద ఎందుకు అధికారులు విచారణ చేపడతలేరు? అప్పుడప్పుడు జూబ్లీ హిల్స్లో, బంజారా హిల్స్లో, ఇంకో దగ్గరనో ఇంకో దగ్గరనో వ్యభిచారం ముఠాలను పట్టుకున్నామని టాస్క్ ఫోర్స్ వాళ్ళు చెప్తుంటారు కదా. టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు గారు ఏం చేస్తున్నారని నేను అడుగుతున్నా. అంటే మీ బంధువులను కీలకమైన శాఖలలో ఇంటెలిజెన్స్ లో డిఐజీ ప్రభాకర్ రావును పెట్టుకుంటావు, టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావును పెట్టుకుంటావు, ఈ వ్యవహారం గుట్టుగా జరిగే ఏరియాలో వెంకటేశ్వరరావును పెట్టుకుంటావు, ప్రత్యేకంగా పర్యవేక్షించడానికే ఏసీపీ శ్యామ్ సుందరరావును పెట్టుకుంటాం. మీరందరు కలిసి రాజ్ పాకాలరావు గారు చేసుకునే వ్యాపారానికి రక్షణ కల్పించదలుచుకున్నారా మీరు? ఇందుకోసమైనా తెలంగాణలో విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది. అంటే ఉద్యమ స్ఫూర్తిని దెబ్బతీసి
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.